నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి.ఎస్.నారాయణ గారు రచించిన స్వర్ణ నిర్ణయం అనే చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ఒకటి ఐదు రెండు వేల మూడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మూర్తి ఇంకా నిద్ర లేవకముందే వచ్చి తలుపు తట్టాడు చంద్రశేఖరం. అప్పుడు ఏడు గంటలైంది. రాత్రి గుంటూరులో బస్సు ఎక్కే ముందే ఫోన్ చేశాడు తను బయలుదేరుతున్నట్లుగా. ఆ పైన ఈ రోజంతా తను సెలవు పెట్టాలి అంటూ. అందుకే అతడి రాకకు ఆశ్చర్యపోలేదు మూర్తి. తలుపు తీసి తాపీగా సోఫాలో కూర్చున్నాడు. ఇంతకీ ఎవరా అమ్మాయి అడిగాడు. నాకు తెలియదు, మా బాబాయ్ స్నేహితుడి కూతురట, ఇక్కడే బ్యాంకులో ఉద్యోగం అట, అప్సరసలా ఉంటుందట, జాతకాలు కుదిరాయట, మా నాన్న కూడా వాళ్ళు ఇస్తానన్న కట్న కానుకలు నచ్చినాయట, నేను ఊ అంటే రేపు కార్తీక మాసంలోనే పెళ్లి చేసేస్తారట, అది సంగతి. ఇక చూపులే తర్వాయి, ఫోటోలో అయితే నూటికి నూరు మార్కులు వేసేయొచ్చు అన్నాడు చంద్రశేఖరం. శుభం అన్నాడు చంద్రశేఖరంతో చేతులు కలుపుతూ మూర్తి. ముందు నేను ఆ అమ్మాయిని చూసి ఓకే అంటే మా నాన్న, అమ్మ, అక్కయ్య, చెల్లెలు సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి అధికారికంగా పెళ్లి చూపులు తంతు పూర్తి చేసి ఆమోదముద్ర వేస్తారు అన్నాడు. మూర్తి చంద్రశేఖరం కాలేజీలో కలిసి చదువుకున్నారు. తర్వాత హైదరాబాద్లోనే ఇద్దరూ కలిసి ఓ సంవత్సరం పాటు పనిచేశారు. ఆ సమయంలో ఒకే రూంలో ఉండి చేతులు కాల్చుకుంటూ వండుకు తిన్నారు. వాళ్ళది పది సంవత్సరాల స్నేహం. ఇద్దరు అవివాహితులు. ఏ అమ్మాయిని భార్యగా తెచ్చుకోవాలా అని వేటలో ఉన్నారు. చంద్రశేఖరం మూర్తికి చెప్పాడు ఆ అమ్మాయి ఊరు, పేరు, ఎక్కడ పనిచేస్తున్నది, ఎక్కడ ఉంటున్నది వివరంగా ఫోటో తీసి చూపించాడు. ఇంటికి వెళ్దామా ఆఫీస్కి వెళ్దామా అడిగాడు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళినా అంతా ఆఫీసులకు వెళ్ళే హడావుడిలో ఉంటారు, అందున నేను మధ్యాహ్నం పల్నాడుకు వెళ్ళిపోవాలి అన్నాడు చంద్రశేఖరం. స్వర్ణ పనిచేస్తున్న బ్యాంకు నల్లకుంటలో ఉంది. ఇద్దరూ బ్యాంకు ముందు ఆటో దిగేటప్పటికి పదకొండయింది. లోపలికి వెళ్ళి నలువైపులా చూశారు. ఓ పక్కగా కౌంటర్లో కూర్చున్న టోకెన్లు ఇస్తున్న అమ్మాయిని గుర్తుపట్టారు. ఫోటోకి విడిగా మనిషికి తేడా లేదు. మూర్తి ఆ అమ్మాయిని చూస్తూనే చంద్రశేఖరం చేయి పట్టుకుని ఊపుతూ అభినందనలు అన్నాడు. చంద్రశేఖరం ముచ్చటగా నవ్వాడు. కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి ముందు నిలబడి, నేను గుంటూరు నుండి వచ్చానండి, నా పేరు చంద్రశేఖరం, శంకరం గారు అబ్బాయిని, మీ నాన్నగారి స్నేహితుడు రామభద్రం గారు మా బాబాయ్ అన్నాడు చిన్నగా.
ఆ అమ్మాయి అతని మాటలు వింటూనే, ఐసీ నమస్తే, నాన్న చెప్పారు మీరు ఇవాళ రేపు వస్తారని, ప్లీజ్ రెండు నిమిషాలు అక్కడ కూర్చుంటే నేను వస్తాను అంది. ఆమె మాట కూడా చాలా తీయగా ఉంది. ఆ అమ్మాయి ముఖము చంద్రశేఖరాన్ని చూస్తూనే విశాలమవ్వటం మూర్తి గమనించాడు. కించిత్తు ఈర్ష్య కూడా కలిగింది. పంచదార చిలకలాంటి అమ్మాయిని వాడు కొట్టేయబోతున్నాడు అనుకున్నాడు మనసులోనే. ఇద్దరూ వెళ్ళి హాల్లో ఒక పక్కగా ఉన్న విజిటర్స్ కుర్చీల్లో కూర్చున్నారు. బ్యాంకు తెరిచిన మొదటి గంటే అవటంతో జనం బాగా ఉన్నారు. స్వర్ణ తన ఎదురుగా ఉన్న కస్టమర్స్ని అందరినీ పంపితేనే గానీ అక్కడి నుంచి రాలేకపోవచ్చు అనుకుంటూ గడియారం చూసుకున్నాడు చంద్రశేఖరం. తను ఒకటి ముప్పావు కన్నా సికింద్రాబాద్ స్టేషన్లో ఉండాలి. తర్వాత పది నిమిషాలకు స్వర్ణ వాళ్ళ దగ్గరకు వచ్చింది. చంద్రశేఖరం మూర్తిని పరిచయం చేశాడు. నాకు మంచి మిత్రుడు, హైదరాబాదులోనే ఉంటున్నాడు అంటూ. ఇంటికొస్తే బాగుండేది కదండి, ఈ బ్రాంచ్ ఎప్పుడు ఇంతే, పని ఎక్కువ, మీరు సాయంత్రం రాకూడదు, నాన్నగారితో మాట్లాడొచ్చు అంది స్వర్ణ. లేదండి, నాకు రేపటి నుంచి ఆఫీసులో హడావుడి, అందుకనే రాత్రి బస్సుకొచ్చాను, మళ్ళీ పల్నాడుకు వెళ్ళిపోవాలి. ఇవాళ రాలేకపోతే మళ్ళీ పదిహేను రోజుల దాకా రాలేనేమోనని హడావుడిగా వచ్చాను. వచ్చే వారం అమ్మను నాన్నను పంపుతాను, వాళ్ళు మాట్లాడతారు. మీ గురించి రామభద్రం బాబాయ్ అన్నీ చెప్పాడు. నా వివరాలు ఏమైనా కావాలంటే అడగండి చెప్తాను అన్నాడు చంద్రశేఖరం హుషారుగా. స్వర్ణ చిన్నగా నవ్వింది. మీ బాబాయే మాకు చెప్పారు మీ గురించి. ఆ అమ్మాయి ముఖం ఆ మాట అంటున్నప్పుడు కొద్దిగా కందింది. సరిగ్గా ఆ సమయంలోనే అటెండర్ వచ్చాడు. మేడం, మేనేజర్ గారు పిలుస్తున్నారు అన్నాడు. ఒక్క నిమిషం వస్తున్నానని చెప్పు. మేము వెళ్తాం మరి, సారీ ఏమీ అనుకోవద్దు, ఆఫీస్కి వచ్చి డిస్టర్బ్ చేసినందుకు అన్నాడు చంద్రశేఖరం. పర్వాలేదండి, ఉండండి, ఒక్క ఐదు నిమిషాల్లో వస్తాను అంది. చంద్రశేఖరానికి ఇంకా అక్కడ ఉండటం అనవసరం అనిపించింది. మాట్లాడేదేం లేదు, ముఖ్య కార్యక్రమం చూడటం చూశాడు. ఆ అమ్మాయికి వంక పెట్టే పనే లేదు. అందుకే లేదులేండి, మేం వెళ్తాం, ఇంకా మా వాళ్ళు ఎప్పుడొచ్చేది ఫోన్ చేసి చెప్తాను అంటూ లేచాడు. మూర్తి కూడా అతని వెంట లేచాడు. స్వర్ణ thanks చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన తర్వాత ఒక్క క్షణం ఆగి వాళ్ళు బయలుదేరారు. బయటకు వచ్చేటందుకు తల వంచుకొని గ్రిల్లు దాటుతూ ఉంటే అరే చంద్రశేఖరం అన్న పిలుపు వినపడింది. చంద్రశేఖరం ఆగి వెనక్కు తిరిగాడు విచిత్రంగా చూస్తూ. ఎదురుగ్గా భానుమూర్తి, తన ఊరివాడు, తన చిన్ననాటి స్నేహితుడు. ఇదేమిటి ఇక్కడికొచ్చావు? హైదరాబాద్లోనే ఉంటున్నావా నువ్వు కూడా? చాలా కాలమైంది నిన్ను చూసి, నువ్వేనా కాదా అని కాస్త సంశయం కూడా వచ్చింది. చంద్రశేఖరం ఆనందంగా అతడి చేయి పట్టుకున్నాడు. నువ్వెక్కడా? ఇక్కడే, ఇదే బ్రాంచి. ఏం పని మీద వచ్చావు? ఏమైనా హెల్ప్ కావాలా?
అదేం కాదు, మొహమాటంగా నవ్వాడు. బయటికి రావటానికి వీలవుతుందా నీకు? కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం. ఏం పర్వాలేదు పద, కౌంటర్ డ్యూటీ కాదులే నాది అంటూ బయటకు వచ్చాడు వాళ్లతో. చంద్రశేఖరం మూర్తిని భానుమూర్తికి పరిచయం చేశాడు. అంతా ఎదురుగా ఉన్న ఉడిపి హోటల్లో ఎదురెదురుగా కూర్చున్నారు. సప్లయర్ వస్తే చంద్రశేఖరం కాఫీ తెమ్మని చెప్పాడు గడియారం చూసుకుంటూ. పన్నెండయింది, ఇంకా పల్నాడుకు రెండు గంటల టైం ఉంది. స్వర్ణ గురించి వచ్చాము, చూశాను, ఇక బయలుదేరదామనుకుంటూ ఉండగా నువ్వు కనపడ్డావు. చాలా సంవత్సరాలైందిరా నిన్ను చూసి చెప్పాడు చంద్రశేఖరం. స్వర్ణ మీ బంధువా అడిగాడు భానుమూర్తి. చంద్రశేఖరం చిన్నగా నవ్వి, అన్నీ బాగుంటే బంధువేమిటి, నాకు భార్య కావచ్చు. ఇక్కడే పనిచేస్తున్నావుగా నువ్వు, ఆ అమ్మాయిని గురించి నీ అభిప్రాయం ఏమిటి అడిగాడు. భానుమూర్తి కన్నార్పకుండా చంద్రశేఖరాన్నే చూస్తున్నాడు. నిజమా, అభినందనలు, ఆ అమ్మాయి చాలా బాగుంటుంది అన్నాడు. అందం గురించి కాదు నేను అడిగింది, మనిషి ఎలాంటిదని. కాఫీలొచ్చాయి. ముగ్గురు కప్పులు ముందుకు తీసుకున్నారు. కొన్ని ఇబ్బందికరమైన ప్రశ్నలను ఎవరూ ఎప్పుడూ ఇతరులను అడగకూడదు. నీకు నచ్చింది, వివాహం చేసుకోవాలనుకుంటున్నావు, చేసేసుకో అన్నాడు నవ్వుతూ భానుమూర్తి. మూర్తి అతడి మాటలు నచ్చనట్లుగా నుదురు చిట్లించాడు. వివాహం అనేది జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం. ఒక విధంగా జీవితానికి ముఖ్యమైన మలుపు అదే. అన్నీ తెలుసుకుని ముందుకు వెళ్ళాలి అన్నాడు చంద్రశేఖరం. భానుమూర్తి ఇబ్బందిగా చంద్రశేఖరం ముఖంలోకి చూశాడు. మొహమాటం కాదు, నిజాలు కావాలి నాకు. నా అదృష్టం కొద్దీ నా చిన్ననాటి స్నేహితుడు కనపడ్డావు అనుకోకుండా అవసరమైన సమయంలో. భానుమూర్తి తలంచుకున్నాడు. నువ్వు అలా మాట్లాడితే నేనేం చేయగలను? మెరిసేదంతా బంగారం అనుకోవటం మన అపోహ. స్వర్ణ అంతే, అందమైన ఆడపిల్ల, సరదా మనిషి. నలుగురిలో కలివిడిగా తిరగటానికి వెనకంజ వేయదు. బ్రాంచిలో లక్ష కథలున్నాయి. నేనైతే కళ్ళతో చూడలేదు, చెవులతో వినటమే. అయినా నిప్పు లేనిదే పొగరాదనేది సామెత. నన్నేమి ఇంకా అడగొద్దు అన్నాడు. అంటే? చంద్రశేఖరం బిగుసుకుపోయాడు. అతడి మాటలకు అసహనంగా కదిలాడు మూర్తి. చెప్పాను కదా, అంతకంటే విపులంగా ఏం చెప్పాలో ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. విస్తర్లో అన్నీ వడ్డించున్నాయి. ఎవరి అజమాయిషి లేకపోతే సహజంగా కాకులు వాళ్తాయి ఆ విస్తర మీద. ఆ అమ్మాయికి స్వేచ్ఛ అంటే బహు ఇష్టం. సారీ, నేను ఇంకా ఒక్క మాట కూడా మాట్లాడి నీ మనసు కష్టపెట్టను. ఎంత విచ్చలవిడిగా తిరిగేవాళ్ళైనా పెళ్ళైతే మారిన దాఖలాలు చాలా ఉన్నాయి. ఆ అమ్మాయి మారొచ్చు, నీకు ఆనందాన్ని కలిగించవచ్చు. Wish you a happy married life చెప్పాడు. ఆ మధ్యాహ్నం సికింద్రాబాద్ స్టేషన్లో పల్నాడు ఎక్కిన చంద్రశేఖరం బండి ఇంకొక రెండు నిమిషాల్లో కదులుతూ ఉందనగా, నాకు ఈ సంబంధం ఇష్టం లేదురా, భానుమూర్తి అంత విపులంగా చెప్పిన తర్వాత అడుగు ముందుకు వేయాలనిపించడం లేదు నాకు. సారీ, ఇవాళ నిన్ను అనవసరంగా శ్రమ పెట్టాను అన్నాడు.
నో, నేను అందుకు అంగీకరించను. నీ మిత్రుడు భానుమూర్తి ఎలాంటి వాడో నీకు తెలుసా అన్నాడు మూర్తి. చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చాడు, బుద్ధిమంతుడు. రైలు కోత కూసింది. ఎంతో ఆశతో వచ్చి చాలా నిరుత్సాహంతో వెళ్ళిపోతున్నాను. బాయ్. మా బాబాయ్ చేత నాకు ఇష్టం లేదని వాళ్ళకి ఫోన్ చేయిస్తానులే అన్నాడు చంద్రశేఖరం. పదిహేను రోజుల తర్వాత ఒకరోజు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మూర్తి నల్లకుంటలోని బ్యాంకుకు ఫోన్ చేసి స్వర్ణగారు కావాలండి అన్నాడు. స్వర్ణ లైన్లోకి వచ్చింది. నా పేరు మూర్తి అండి. ఆ మధ్య ఒకరోజు చంద్రశేఖరంతో కలిసి మీ దగ్గరకు వచ్చాను, గుర్తున్నానా? ఒక్క క్షణం నిశ్శబ్దం. చంద్రశేఖరం ఎవరు అన్న ప్రశ్న వచ్చింది అటు నుంచి. అదేనండి, గుంటూరులో శంకరం గారి అబ్బాయి. మీ నాన్నగారి మిత్రులు రామభద్రం గారు వాడికి బాబాయ్ అవుతారు చెప్పాడు. ఓ మీరా, చెప్పండి అంది గుర్తించినట్లుగా. సాయంత్రం బ్యాంకు మూసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడదామనుకుంటున్నాను, మీకు అభ్యంతరం లేకపోతే అన్నాడు. ఏ విషయంలో? స్వర్ణ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. కొన్ని విషయాలు ఫోన్లో కంటే ముఖతః చెప్తేనే బాగుంటుంది అన్నాడు మూర్తి నవ్వి. మళ్ళీ కాసేపు మౌనం. తర్వాత ఎన్నింటికొస్తారు అడిగింది. మీ బ్యాంక్ ఐదున్నరకు క్లోజ్ అవుతుంది కదా, నేను ఆ సమయానికి అక్కడికి వస్తాను. సారీ, ఏమీ అనుకోవద్దు. It's all right, రండి అంది. సాయంత్రం మూర్తిని చూస్తూనే ఆమె, మీ మిత్రులు వారి బాబాయ్ గారి ద్వారా వార్త పంపారు కదా, మళ్ళీ మనసేమన్నా మార్చుకున్నారా అంది నవ్వుతూ. ఉదయం నుంచి క్షణం తీరిక లేకుండా పనిచేసిన వీసమెత్తు కూడా నలగనట్లున్న ఆమె అందం అతడిని విభ్రాంతిపరుస్తోంది. లేదు చెప్పాడు. ఇద్దరూ ఎదురుగా ఉన్న హోటల్లోకి వెళ్ళి ఓ మూలగా ఉన్న ఖాళీ టేబుల్ దగ్గర ఎదురెదురుగా కూర్చున్నారు. మీ మిత్రుడి నిర్ణయం నన్ను ఎంతగానో సంతోషపరిచింది. అనుమానపు మనిషితో జీవితాంతం ఎదురు దెబ్బలు తింటూ బ్రతికేదానికంటే ఇది నయం కదూ. వారి బాబాయి మాకన్నీ చెప్పారు అంది నవ్వుతూనే స్వర్ణ. వాడు ఒట్టి ఫూల్లా బిహేవ్ చేశాడండి. వాడు చేసిన తప్పును సరిదిద్దటానికే నేను వచ్చింది అన్నాడు తల వంచుకుని. ఎలా సరిదిద్దుతారు అంది వింతగా మూర్తి వంక చూస్తూ. మీకు అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను. నేను మీ కులం వాడినే కనుక రెండు వైపులా పెద్దలు కూడా అంగీకరిస్తారు అన్నాడు త్వర త్వరగా మూర్తి. స్వర్ణ మౌనంగా ఉండిపోయింది తల వంచుకుని. సప్లయర్ వస్తే రెండు కాఫీ అన్నాడు మూర్తి. నాకు చాలా స్ట్రాంగ్గా ఉండాలి అంది సప్లయర్ వంక చూస్తూ స్వర్ణ. అతను వెళ్ళిపోయాడు. మీరెందుకు అలా నిర్ణయించుకుంటున్నారు? మీ స్నేహితుడి అభ్యంతరం మీకు అభ్యంతరంలా కనపడటం లేదా అంది సూటిగా అతన్నే చూస్తూ. ఆమె ఎలా చూసినా అందంతో మెరుస్తూనే ఉంది.
ఉద్యోగాలు చేసే ఆడవాళ్ల మీద పని లేని వాళ్ళు పని కట్టుకుని అపవాదులు వేస్తూనే ఉంటారు, అది సహజం. వాటిని నమ్మే బలహీనుడు అసలు ఉద్యోగం చేసే అమ్మాయినే వివాహం చేసుకోవాలని అనుకోకూడదు. నేను చెప్పాను కదండి వాడు ఫూల్ అని. బంగారాన్ని అంత తెలివి తక్కువ ఆలోచనలతో చేజార్చుకుంటాడని నేను అనుకోలేదు అన్నాడు. నేనే విధంగా బంగారాన్ని అవుతాను? మీ మిత్రుడి దృష్టిలో కానప్పుడు మీ దృష్టిలో కూడా కాకూడదు. ఎందుకంటే భావ సారూప్యత ఉన్నవాళ్లే మంచి మిత్రులు అవగలుగుతారు అంది చిరునవ్వుతో స్వర్ణ. నేను ఒప్పుకోను. వాడిలాగా చెప్పుడు మాటలు వినటం నాకు ఇష్టం లేదు. ఆ రోజున కూడా నేను వాడితో చాలా వాదించాను అన్నాడు మూర్తి దృఢంగా. మీ అందం నన్ను కట్టిపడేస్తుంది. నాకు భార్య అంటూ ఉంటే మీలాంటి వాళ్లే ఉండాలనేది నా కోరిక. స్వర్ణ పకపకా నవ్వింది పెద్దగా. ఆ సమయంలో ఆ హోటల్లో కూర్చున్న వాళ్ళంతా తల తిప్పి తమ వంక చూసేటంత పెద్దగా నవ్వింది. అందమైన ఆడపిల్లల్ని భార్యగా పొందాలనుకోవటం రంగులు వేసిన మేడను కొనుక్కోవటం లాంటిదని నేను ఒకచోట చదివాను. మూర్తి నవ్వుతున్న ఆమెను, ఆమె మాటలను వింటూ విభ్రాంతిగా ఆమె మొహంలోకి చూశాడు. కాఫీలొచ్చాయి. నిజమండి, రంగులు వెలసిన నాడు ఎంతో ఆప్యాయంగా కొనుక్కున్న ఆ ఇల్లు ఎంత అసహ్యంగా కనపడుతుందో తెలుసా? రేపు భార్య కూడా అంతే. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత చెంపలతో పాటు అందమూ జారిపోయిందనుకోండి, అప్పుడు విడాకులు ఇస్తారా? అడిగింది స్వర్ణ. లేదు, అప్పుడు మరింతగా ప్రేమిస్తాను అన్నాడు మూర్తి. ఎలా? మొదటిసారి ఇద్దరినీ శరీర లావణ్యము ముఖ వర్చస్సు దగ్గరకు చేరిస్తే తర్వాత మనసులు పెనవేసుకుపోయి ఆ బంధం విడదీయరానిదే అవుతుంది. నా మీద ఇంకా నలుగురు లేనిపోని అపవాదులు వేసి మీ మనసును కలుషితం చేసినా కూడానా? చాలా సూటిగా అడిగింది అతన్నే చూస్తూ. నేను చెప్పాను కదా, ఒకరు చెప్పిన మాటలు విని అభిప్రాయాలు ఏర్పరచుకునేవాణ్ణి కాదు నేను. నన్ను గైడ్ చేసేది నా కళ్ళే అన్నాడు. మనిషి మనసు ఎంత బలహీనమైనదంటే భానుమూర్తి లాంటి వాళ్ళ చేతుల్లో అది ఎప్పుడూ పరాజయం పొందుతూనే ఉంటుంది అంది స్వర్ణ. కాదండి, మనసు ఎంత పాషాణమో కూడా నాకు తెలుసు, నేను నిరూపిస్తాను అన్నాడు. మగవాడి పాషాణత్వం స్త్రీని హింసించటానికి మాత్రమే పనికొస్తుంది, పువ్వులా మృదువుగా చూసుకోవటానికి కాదు అంది స్వర్ణ. ఆమెను కన్విన్స్ చేయలేక చేజార్చుకుంటున్నట్లుగా నీరసపడిపోతూ వెనక్కి వాలాడు మూర్తి. ఆమె కాఫీని ఒక గుక్క సిప్ చేసి, చూడండి మూర్తిగారు, నేను చదువుకున్న దాన్ని కనుకనే మీరు మాట్లాడాలి అంటే మీతో పాటు నేను హోటల్లోకి వచ్చి మీ ఎదురుగా కూర్చున్నాను. ఈ దృశ్యం చూసిన భానుమూర్తి లాంటి వాళ్ళు ఎన్ని కథలల్లినా నేను చెలించను. కారణం, నేను తప్పు చేయటం లేదు కనుక. నేను తప్పు చెయ్యను కూడా. నేను ఈ బ్రతుకులో ఓ అందమైన భవిష్యత్తును కోరుకుంటున్న దాన్ని. ఆమె మాటలు చాలా లోతుగా బరువుగా ఉన్నట్లు అనిపించింది మూర్తికి. చంద్రశేఖరం చేసిన వెధవ పనికి ఆమె మనసు బాగా గాయమైనట్లే అనిపించగా, నేను మీ కోరికకు సంపూర్ణత చేకూర్చగలననే దృఢమైన విశ్వాసం నాకుంది అన్నాడు ఆమె కళ్ళల్లోకే చూస్తూ హృదయపూర్వకంగా.
రైట్, ఒక పని చేయండి అంది ఆమె ఖాళీ కప్పును పక్కకు జరుపుతూ ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా. చెప్పండి, ఉత్సాహంగా ముందుకు వంగి అన్నాడు మూర్తి. మీరు కొద్ది నెలలు ఆగండి. నా గురించి ఎన్ని ఎంక్వైరీలు కావాలంటే అన్నీ చేసుకోండి. అప్పటికీ నా మీద మీ అభిప్రాయం మారకుండా ఉన్నట్లయితే, ఆ పైన మీ మాటల్లోలా పాషాణం లాంటి మీ హృదయం ఏమాత్రం చలించకుండా ఉన్నట్లయితే మీ పెద్దవాళ్ళని మా ఇంటికి పంపి మా వాళ్ళతో మాట్లాడమనండి, అప్పుడు ఆలోచిద్దాం. ఓకే, ఇక వెళ్దామా మరి? ఆమె లేచి నిలబడింది. మూర్తి నీరసంగా లేచాడు, ఆమె తనకు దక్కుతుందా అన్న ఆలోచనతో. స్వర్ణ ఇంటికి వచ్చిన గంటకు ఫోన్ మోగుతూ ఉంటే స్వర్ణ ఎత్తింది. స్వర్ణగారు కావాలండి, అవతలి కంఠం అడిగింది. స్వర్ణనే మాట్లాడుతున్నాను. ఎవరు మాట్లాడుతున్నది? నేను చంద్రశేఖరాన్ని గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. పదిహేను రోజుల క్రితం మీ బ్యాంకుకు వచ్చి మీతో మాట్లాడాను, గుర్తుకొచ్చానా అన్నాడు. చెప్పండి, చాలా ముభావంగా అంది స్వర్ణ. మీరు నన్ను క్షమించాలి. నా మిత్రుడు భానుమూర్తి రోగ్ అని తెలిసింది తర్వాత. వాడి మాటలు విని నేనెంత చెడ్డ నిర్ణయం తీసుకున్నానో నాకు అర్థమైంది. ఇప్పుడు నిజం తెలిసింది కనుక నేను మిమ్మల్ని వివాహం చేసుకోవడానికే నిర్ణయించుకున్నాను. మా బాబాయికి ఈ విషయం చెప్తే నన్నే డైరెక్ట్గా మాట్లాడమన్నారు, అందుకే ఫోన్ చేస్తున్నాను అన్నాడు. మీ బాబాయ్ గారు చాలా మంచి సలహా ఇచ్చారు. చెప్పుడు మాటలు విని అభిప్రాయాలు ఏర్పరచుకునే అనుమానపు వ్యక్తులను భర్తగా భరించే శక్తి నాకు లేదండి. నేనెంత భోళా మనిషినో, నలుగురితో భేషజం లేకుండా మెలుగుతానో అంత సున్నితమైన హృదయం కలిగిన దాన్ని కూడా. Good bye. విసురుగా చేతిలోని ఫోనును క్రెడిల్ మీద పడేసింది స్వర్ణ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.